హాయ్ అండి, welcome back to happy recipes. నేను మీ స్వప్నని. ఈరోజు summer special ఒక మంచి రెసిపీ చూపిస్తున్నానండి. చల్ల చల్లగా తాగాలి అంటే కర్బూజాతో ఇలా juice చేసుకోండి, చాలా బాగుంటుంది. అందరూ దీన్ని పాలతో అలాగే సాబుదాన్తో ఉడకబెట్టి చూపిస్తారు కదా, నేను అలా కాకుండా సింపుల్గా ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. అసలు స్టవ్తో పని లేకుండానే హెల్తీగా juice చేసేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది, పిల్లలైనా చేయగలుగుతారు. ఇంకెందుకండి ఆలస్యం, లేట్ చేయకుండా చూసేయండి. మరి ముందుగా దానికోసం ఒక గిన్నె తీసుకొని దాంట్లోకి 2 టీ స్పూన్ల సబ్జా గింజలు వేసుకోవాలి. సబ్జా గింజలు అంటే అందరికీ తెలుసు కదండి, ఎక్కడైనా దొరుకుతాయి. ఒంటికి చలవ చేసే ఈ సబ్జా గింజల్ని ఎండాకాలంలో అప్పుడప్పుడు juice లో అన్నిట్లో వాడుకుంటే చాలా మంచిది. ఒంట్లో వేడి అనేది లేకుండా ఉంటుంది. వీటిని ఇలా నానబెట్టేసుకోవాలి. ఒక 10-15 నిమిషాల పాటు పక్కన పెట్టేసుకుందాం. నెక్స్ట్ నేను ఇక్కడ ఒక మస్క్ మిలన్ తీసుకున్నానండి. దీన్ని ఇప్పుడు మనము కట్ చేసుకోవాలి. మస్క్ మిలన్తో చాలా వెరైటీస్ చేస్తారండి, కానీ నేను చూపించే juice అయితే చాలా సింపుల్గా అయిపోతుంది. ఈ సమ్మర్లో వారంలో 2 సార్లు అయినా ఇలా juice చేసుకొని తాగారంటే పొట్టకు హాయిగా చల్లగా ఉంటుంది. ఇప్పుడు హాఫ్ డే స్కూల్స్ కదా, పిల్లలు కూడా మధ్యాహ్నమే వచ్చేస్తారు. అలాంటి టైంలో ఇలా చేసి పెట్టి లంచ్ తర్వాత ఇచ్చారనుకోండి, హ్యాపీగా తాగేస్తారు. హెల్త్కి కూడా చాలా మంచిది కదా. ఇప్పుడు దీన్ని ఇలా కట్ చేసుకున్నాక దీనిలోంచి గింజలన్నీ తీసేయాలి. తీసేసి ఒక గిన్నె తీసుకొని దాంట్లోకి పైన పొట్టు రాకుండా లోపల గుజ్జు మాత్రమే కట్ చేసుకోవాలండి. మనం juice చేసుకోవడానికి లోపల గుజ్జు మాత్రమే అవసరం కాబట్టి ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు మొత్తం అంతా ముక్కలుగా కట్ చేసుకోవాలి. మరి పెద్ద ముక్కలుగా కట్ చేయకండి, తొందరగా నలగదు కాబట్టి ఈ విధంగా కొంచెం చిన్నగా కట్ చేసుకోవాలి. ఇలా అంతా కట్ చేసుకొని ఒక కర్బూజా మొత్తం వేసుకున్నానండి. దాన్ని ఒక మిక్సీ జార్లో వేసుకోవాలి. వేసుకున్నాక పావు కప్పు బెల్లం పొడి వేసుకుంటున్నానండి. మీ దగ్గర పొడి లేకపోతే కొంచెం తురుముకొనైనా వేసుకోండి, లేదంటే మీరు పంచదార అయినా వేసుకోవచ్చు. హెల్దీగా చేస్తున్నాను కాబట్టి బెల్లంతో చేస్తున్నాను. ఒక కప్పు పాలు తీసుకోవాలి. దాంట్లోకి అరకప్పు వేసుకొని ఇంకో అరకప్పు తర్వాత వేసుకోవాలండి. ఒకేసారి వేస్తే అది నలగదు కాబట్టి ఒక టీ స్పూన్ వెనిలా ఎసెన్స్ వేసుకోవాలి. దీని ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది, పిల్లలకు కూడా నచ్చుతుంది. ఉంటే వేసుకోండి, లేదంటే ఇలాచీ పొడికైనా వేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మనకు పండు అనేది మొత్తం నలగనవసరం లేదండి, చిన్న చిన్న పలుకులుగా ఉన్నా పర్వాలేదు, అలా ఉంటేనే బాగుంటుంది. కాబట్టి చూడండి, నేనైతే ఈ విధంగా పట్టుకున్నాను. అక్కడక్కడ పలుకులుగా ఉండాలన్నమాట. పండు మనకు తింటూ ఉంటే పళ్ళకు తగులుతూ ఉంటుంది కదా, అలా. ఒకవేళ మీరు ఇలా వద్దు అనుకుంటే స్ట్రెయినర్ ద్వారా వడగట్టుకోండి, పర్వాలేదు. వడగట్టుకొని మళ్ళీ గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. నేనైతే అలా ఉంటేనే బాగుంటుందని డైరెక్ట్ వేసేసుకున్నాను. ఇప్పుడు juice రెడీ అయిపోయిందండి. మీరు కావాలంటే ఇలానే తాగొచ్చు. చల్లగా కావాలి అంటే ఒక గంట పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకొని తాగినా కూడా చాలా బాగుంటుంది. నేనైతే ఇక్కడ డైరెక్ట్గా సర్వ్ చేస్తున్నాను కాబట్టి ఐస్ క్యూబ్స్ వేసుకుంటున్నాను. దానికోసం ముందుగా మనం నానబెట్టుకున్న సబ్జా గింజలు ఉన్నాయి కదా, వాటిని ఒక 3 టీ స్పూన్లు వేసేసుకోవాలి. వేసుకొని అంతా కలిసేలాగా కలుపుకోవాలి. మొత్తం ఒకేసారి వేయొద్దండి. ఒకవేళ మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకునేటట్టయితే ఫ్రిడ్జ్లోంచి తీసాకైనా వేసుకోవాలి.
ఇప్పుడు దీంట్లోకి నేను ఐస్ క్యూబ్స్ వేసుకుంటున్నాను. వెంటనే సర్వ్ చేస్తున్నాను కాబట్టి నేను ఐస్ క్యూబ్స్ వేసుకుంటున్నానండి. మీరు టైం ఉంటే మాత్రం పొద్దున్నే చేసి పెట్టారనుకోండి, ఫ్రిడ్జ్లో పెట్టుకొని లంచ్ అయ్యాక తీసి సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఐస్ క్యూబ్స్ వేసేసుకొని మొత్తం అంతా కలిసేలా కలుపుకోవాలి. చల్ల చల్లగా చాలా బాగుంటుందండి, కడుపుకైతే చల్లగా ఉంటుంది. పిల్లలు హాఫ్ డే స్కూల్స్ కాబట్టి మధ్యాహ్నం స్కూల్ నుంచి రాగానే లంచ్ చేశాక ఇలా చల్ల చల్లగా ఇచ్చారనుకోండి, తాగేసి హాయిగా పడుకుంటారు. చాలా బాగుంటుంది. కాబట్టి ఒకసారి ఇలా ట్రై చేయండి. చూసారుగా, స్టవ్తో పని లేకుండా సింపుల్గా అయిపోయింది. ఇప్పుడు ఇది నలుగురికి సరిపోయేటట్టు ఉందండి. నేనైతే ఇద్దరికి సర్వ్ చేస్తున్నాను. ముందుగా 2 గ్లాసులు తీసుకొని 1 టీ స్పూను సబ్జా గింజలు వేసుకోవాలి దాంట్లోకి. ఇలా వేసుకున్నాక juice ను వేసేసుకోవడం, ఐస్తో సహా వేసుకోవాలండి, అప్పుడే మనకు చల్లగా ఉంటుంది. ఇలా 2 గ్లాసులలో కంప్లీట్గా వేసేసుకోవాలి. మనం దీంట్లో పంచదార కాకుండా బెల్లం వేసుకున్నాం కాబట్టి చూడ్డానికి కూడా కలర్ఫుల్గా ఉంది కదండి. ఇప్పుడు దీనిపైన నేను డ్రై ఫ్రూట్స్ని సన్నగా చాప్ చేసి వేసుకున్నానండి. బాదం, కాజు, పిస్తా. మీరు ఎక్కువ కావాలి అనుకుంటే కూడా మీరు డైరెక్ట్ దాంట్లోనే కలిపేసుకోవచ్చు ఒకేసారి. నేనైతే తక్కువ వేస్తున్నాను కాబట్టి పైన గార్నిషింగ్గా వేసుకున్నాను. చూస్తుంటేనే ఎప్పుడెప్పుడు తాగాలని ఉంది కదా, డెఫినెట్గా ఈసారి ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరింది అనేది కూడా ఫీడ్బ్యాక్ పెట్టండి. అలాగే నచ్చిందా వీడియో? నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్తో షేర్ చేసుకోండి. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.